వందనాలండి. ఈరోజు November thirteen Stephen గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యం ఆరు ఎనిమిది నుంచి పది వరకు. స్తెఫను కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. అప్పుడు లిబెర్తీనుల లిబెర్తీనుల దనబడిన సమాజంలోనూ కొందరు వచ్చి స్టెఫన్తో తర్కించరు గాని మాట్లాడటయందు అతడు అగుపరిచిన జ్ఞానమును, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారెవరూ ఎదిరించలేకపోయారు. దేవుడిచ్చిన జ్ఞానంతో ప్రభావితంగా మాట్లాడాడు. సంఘంలో ఎవరికీ లేని ప్రత్యేక స్థానం స్టెఫన్కుంది. దానికి కారణము అతను బైబిల్లో మొదటి హతసాక్షి. మొదట్లో ఈ పదానికి వాడబడిన మార్టియర్ అనే పదము, దానికి అర్థము సాక్షి. స్తెఫను హతసాక్షి కాకముందు సాక్షిగా ఉన్నాడు. తన సాక్ష్యం నమ్మకత్వంతో ప్రకటించినందున హతసాక్షి అయ్యాడు. జీవితంలో బలమైన సాక్షిగా ఉన్నవాడు మరణం ద్వారా అతని ప్రభావం పరాకాష్ఠ చేరుకుంది. స్టెఫెన్ చాలా ధైర్యవంతుడు. యెరూషలేములోని సమాజ మందిరములలో యేసుక్రీస్తే మెస్సయ్య అనే సంగతి ధైర్యంగా ప్రకటించాడు. అతని సాక్ష్యాన్ని ఎవరూ ఎదిరించలేకపోయారు, వాదించలేకపోయారు. అందుకే అతని శత్రువులు అతన్ని బలవంతంగా సన్హెద్రిన్ సభ్యుల ఎదుటికి తీసుకొచ్చారు. వారు ఆపాదించిన నేరాలు సగం కూడా సత్యాలు కావు. స్టెఫెన్ ధైర్యంగా తను చెప్పినవన్నీ యథార్థంగా ఉన్నాయని చెప్పగలిగాడు. తను తప్పు చేశానని క్షమించమని అడగలేదు, రాజీ పడలేదు. పైపెచ్చు నేరం మోపబడిన వాడే నేరారోపణ చేసేవాడిగా తయారయ్యాడు. ఆత్మను తిరస్కరిస్తున్నారనియు, మెస్సయ్యను తృణీకరించారనియు, నాయకులు ఇచ్చిన ఆజ్ఞలు పాటించడం లేదనియు వారిపై ఆరోపణలు చేశాడు. దేవుని మహిమ దర్శనం చూసేసరికి ఇంకా ధైర్యంగా తాను మనిషి కుమారుని చూస్తున్నానని చెప్పగానే శత్రువుల కోపం కట్టలు తెంచుకుంది. చివరి నిమిషం వరకు రాళ్లతో కొడుతున్నా ధైర్యంగా సహించాడు. స్తెఫను క్రీస్తుతో పాటు వచ్చిన నూతన యుగాన్ని గుర్తించగలిగాడు. ఆచారాలతో కూడిన మతం అంతమైందని కనుగొన్నాడు. ప్రత్యేకంగా పవిత్రీకరణ ఆచారాలన్నీ వ్యర్థమని తెలుసుకున్నాడు. ఆరాధన కొరకు ప్రత్యేకమైన పరిశుద్ధ స్థలాలు అవసరం లేదని కూడా గుర్తించాడు. యేసుక్రీస్తు ప్రభు ధర్మశాస్త్రం ఆచరించి మందిరాన్ని మన శరీరాలుగా చేశాడు. మన శరీరమే మందిరం అన్నాడు. అందుకే స్తెఫను చెప్తున్నప్పుడు మందిరం అనేది అంత ప్రాముఖ్యం కాదు అన్నట్టుగా, అంటే బిల్డింగ్ ప్రాముఖ్యం కాదు అని మాట్లాడినాడు మాట్లాడాడు. దేవుడు మందిరాల్లో మాత్రమే ఉంటాడని, ఒక ప్రత్యేక పరిధి ఆయనకు నియమించలేమని తెలుసుకున్నాడు. ఈ సంగతులన్నీ దేవుడు మందిరాల్లో మాత్రమే ఉంటాడనే తప్పు అనేది తెలుసుకున్నాడు. ఈ సంగతులన్నీ ఇజ్రాయెల్ చరిత్ర ఆధారంగా వాళ్ళకి చెప్పాడు. లేఖనాల గురించి తనకున్న జ్ఞానం ఎంత లోతైనదో అందరు తెలుసుకున్నారు. దేవుని ప్రణాళిక క్రమబద్ధంగా ఎలా నెరవేరుతున్నదో గమనించాడు. స్టెఫనుకు లేఖనాలు దేవుని శక్తినిచ్చాయి. మనం కూడా బైబిల్ని ప్రేమించి దాన్ని ధ్యానిస్తూ దేవుని హృదయాలోచనలు తెలుసుకోవచ్చు. వాక్యం బాగా చదివి దానికి కట్టుబడి ఉండాలి. ఉంటే ఆ వాక్యమే మనల్ని స్థిరపరుస్తుంది. స్టెఫన్ వల్లే వ్యతిరేకతలను ధైర్యంగా ఎదుర్కోగలం. ప్రార్థన చేసుకుందాం. దయమైడ యేసునాయన స్తోత్రం ప్రభా. స్టెఫన్ వల్లే ధైర్యంగా తండ్రి శత్రువులను ఎదుర్కోవాలంటే వాక్యం బాగా తెలిసి ఉండాలి. కాబట్టి వాక్యంలో స్థిరపడేటట్టు వాక్యం బాగా ధ్యానించడానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.